అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రేపటి రోజున పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచే మనకు రేపు ఉదయం నుంచే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్లు అనేది ఎన్ని రోజుల పాటు పంపిణీ చేస్తారు, అలాగే మనకు పెన్షన్ పంపిణీదారులందరూ కూడా వెంటనే ఇలా చేయాలి అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళంతా కూడా వెంటనే ఇలా చేయాలి, అలాగే మనకు గత నెలలో పెన్షన్ తీసుకునే వారికి 2 నెలల పెన్షన్ ఇస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ఇక గత నెలలో జూలై నెలలో చాలా మందికి పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. అంటే పెన్షన్కు సమయం అనేది 2 రోజులు మాత్రమే ఇవ్వడంతో గత జూలై నెలలో మనకు చాలా మంది ఈ పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో 2 నెలల పెన్షన్ ఇచ్చారని అడుగుతున్నారు. ఆగస్టు నెలలో అయితే 2 నెలల పెన్షన్ ఇవ్వట్లేదండి, కేవలం 1 నెల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. అంటే ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ మాత్రమే మంజూరైనట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికీ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరూ కూడా వెంటనే రేపు మీరు ఎక్కడున్నా కూడా రేపు ఉదయం 6 గంటలకే మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. రేపు ఎల్లుండి మాత్రమే, అంటే 2 రోజులు మాత్రమే సమయం ఉంది ఈ పెన్షన్ తీసుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ తీసుకోవడానికి ముందే వచ్చి పెన్షన్లు అయితే తీసుకోండి. 2 రోజుల తర్వాత పెన్షన్లు అయితే ఇవ్వరు. ఈ నెలలో కనుక పెన్షన్ తీసుకోకపోతే వరుసగా మనకు 3 నెలల పాటు కూడా 2 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే మనకు పెన్షన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు అయితే తీసుకోండి. 2 నెలల పెన్షన్ ఇవ్వట్లేదు, కేవలం 1 నెల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఇక అంతేకాకుండా కొత్త పెన్షన్లు ఏమైనా ఇచ్చారా అని అడిగారు. కొత్త పెన్షన్లు అయితే ఏమి ఇవ్వలేదండి. కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం అవకాశం అయితే కల్పించింది. ఇది పెన్షన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.